ఒక అడవిలో ఈ టెంపుల్ కట్టారా అని అనిపించేలా ఉంటుంది అసలు. ఇది మనమే వావ్ అనుకుంటాము, చాలా ఎలా కట్టారబ్బా అసలు ఈ టెంపుల్ అని. అది ఏ టెంపుల్ అనుకుంటున్నారా? స్వర్ణగిరి temple అండి. హాయ్ అండి, నమస్తే అండి అందరికీ, welcome to VHR Telugu vlogs. మేము ఇది వచ్చేసి స్వర్ణగిరి టెంపుల్కి వెళ్తున్నాము, ఆ వ్లాగ్ అనమాట ఇది. స్వర్ణగిరి టెంపుల్కి హైదరాబాద్ నుంచి 1.5 అవర్ టైం పడుతుంది అంతేనండి. అక్కడి నుంచి ఒక 20 మినిట్స్లో అలా యాదగిరి గుట్ట కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. ఎవరైనా ప్లాన్ చేసుకోవాలంటే ఫస్ట్ యాదగిరి గుట్టకి వెళ్ళేసి మన రిటర్న్లో ఈ టెంపుల్ చూసుకొని రావచ్చు, అలా కూడా చేసుకోవచ్చు. మెయిన్ రోడ్ నుంచి మళ్ళీ టెంపుల్ కంటే లోపలికి చాలా దూరం వెళ్ళాలండి వెళ్ళడం అయితే. ఇది చూసారా, ఇక్కడ రోడ్ అయితే ఇంకా అవ్వలేదు, కానీ మళ్ళీ ఇక్కడ రోడ్ నుంచి దిగాలన్నమాట, డౌన్ వెళ్ళిపోవాలి. చూసారా మట్టి కూడా ఎలా ఉందో, రోడ్ అయితే వేయలేదు. మేము వెళ్ళింది ఈవినింగ్ టైం అంటే 4 అలా కాబట్టి ఆ టైంలో ఎక్కువ అయితే జనాలు లేరు, కానీ టెంపుల్ మాత్రం ఫుల్ క్రౌడ్ ఉంది. సాటర్డే సండే ఏదైనా ఫెస్టివల్స్ అప్పుడు బాగా టెంపుల్ అయితే ఫుల్ క్రౌడ్గా ఉంటుందంట. మిగతా డేస్లో అయితే నార్మల్గానే ఉంటుంది. ఒక అడవిలోకి వెళ్తున్నామేమో అని అనిపించేలా ఉందండి. చుట్టూ పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయన్నమాట. అక్కడైతే గన బాగుంది, చుట్టూ ప్లేస్ అయితే చూసుకోనికి అంతా బాగుంది. ఇదంతా బయట అనమాట. వచ్చేసాం స్వర్ణగిరి టెంపుల్కి. ఇక్కడ అంతా బయట నుంచి వెహికల్స్ అనమాట బయట ఆగాయి, క్యాబులు, ఆటోలు ఇవన్నీ. లోపలికి వెళ్ళాల్సిన వెహికల్స్ అన్నీ మళ్ళీ లోపలికి వెళ్ళచ్చు. లోపల పార్కింగ్ ఉందండి, చాలా చాలా పెద్దగా ఉంది. ఇక్కడ మెయిన్ ఉన్నది చూడండి స్వర్ణగిరి temple అని. ఇక్కడ నుంచి కూడా లోపలికి చాలా చాలా దూరం వెళ్ళాలి. ఇక్కడ వచ్చేసి లోపలికి వెళ్ళంగానే కొద్ది దూరం వెళ్ళంగానే అక్కడ సెక్యూరిటీ ఉన్నారనమాట. పార్కింగ్కి ఏమో 50 రూపీస్ తీసుకున్నారు. అక్కడ 50 రూపీస్ కట్టేసిన తర్వాత మనం పార్కింగ్ ఎక్కడ పెట్టాలి ప్లేస్ ఉందంటే అక్కడ చెప్తారనమాట, అక్కడ పెట్టేయాలి. ఇలా వెళ్ళేటప్పుడే మనకు రైట్ సైడ్ అయితే స్టెప్స్ ఎక్కాలనుకున్న వాళ్ళకి రైట్ సైడ్ వచ్చేసి స్టెప్స్ ఎక్కేది ఉన్నది. మేమైతే స్టెప్స్ ఎక్కలేదు, ఇంకా కారు పార్కింగ్ చేసి అందరం కలిసి వెళ్దాంలే అని చెప్పేసి వెళ్ళిపోయాము. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా కొద్ది దూరం వెళ్ళిన తర్వాత కూడా ఇంకా దూరం ఉంది అనిపించింది పార్కింగ్. అందుకని చెప్పి అటు కూడా ఇంకో దారి ఉంది, అటు సైడ్ మమ్మల్ని మా ఆయన దింపేశారు, మీరు వెళ్ళిపోండి అని చెప్పి. తర్వాత మా ఆయన పార్కింగ్ పెట్టేసి వచ్చారనమాట. మేము ఇక్కడ దిగేసాము, నేను మా అబ్బాయి. ఇక్కడ కూడా చూపిస్తాను చూడండి, మా ఆయన ఎక్కడ పార్కింగ్ పెట్టాడో అక్కడి నుంచి దూరం నుంచి వస్తున్నాడు, ఎంత దూరం ఉంది పార్కింగ్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి పైన పార్కింగ్. పైన కూడా చూడండి మొత్తం ఫుల్ అయిపోయినాయి కార్లన్నీ. పార్కింగ్ అయితే అసలు ప్లేసే లేదు, అందుకని చెప్పి ఇంకా దూరం ఎక్కడో పెట్టేశారనమాట. అక్కడ దూరంగా పెద్ద చెట్లు కనబడుతున్నాయి చూడండి. అటు సైడ్ కూడా మన లెఫ్ట్ లోపలికి వెళ్ళాలన్నమాట. అక్కడ కార్ పార్కింగ్ చేసి వస్తున్నారు మా ఆయన అయితే. మా అబ్బాయి అయితే నానేంటమ్మా ఇంకా ఎంతసేపు రాలేదు అని చెప్పి చూస్తున్నాడు. వచ్చేసరికి పరిగెత్తుకుంటూ వెళ్తున్నాడు, ఏంటి నాన్న ఎంతసేపు అని చెప్పేసి. ఇక్కడ ఇది వచ్చేసి ఇది ఫంక్షన్ హాల్ అంట.
తర్వాత చూపిస్తాను నేను. జస్ట్ ఇది బయటిని తీసాను. లోపలికి కూడా వెళ్ళాము, ఎలా ఉంటుందా అని. చాలా బాగుంది, చూపిస్తాను చూడండి. ఇది ఫంక్షన్ హాల్, దానికి ఆపోజిట్ ఎదురుగా వచ్చేసి అన్నదానం అంట. అక్కడ అన్నదానం కూడా పెడుతున్నారు, ఇంకా కట్టలేదంట. అక్కడ టెంట్ వేసి భోజనాలు అయితే పెడుతున్నారు అక్కడ. ఇక ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళిపోవాలి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళే ముందు వచ్చేసి లెఫ్ట్ సైడ్ వచ్చేసి చెప్పుల స్టాండ్ కూడా ఉంది. కింద ఎవరైనా మర్చిపోయి వస్తే పైన పెట్టేసుకోవచ్చు చెప్పులు. ఇక ఇక్కడ నుంచి నడుచుకుంటూ లోపలికి వెళ్ళిపోతున్నాం మేము. ఇంకా కట్టేది అయితే చాలా ఉంది అన్నారు, ఇంకా కడతారంట, షాపులు అన్నీ పెడతారంట. ఇక ఇక్కడైతే ఇక్కడ లెఫ్ట్ సైడ్ కూడా అదే ఇందాక ఫంక్షన్ హాల్ అన్నాను కదా, అదే అనమాట. ఇక్కడ ఇటు నుంచి కూడా ఎంట్రన్స్ ఉందంట. ముందు వచ్చేసి దర్శనానికి వెళ్దామని చెప్పి వెళ్ళిపోతున్నాము. ఇక్కడే చూసారా, ఇలా స్టెప్స్ ఎక్కుతున్నాము. ఇక్కడ ఎక్కువ లేవు, చిన్న కొన్ని స్టెప్స్ ఉన్నాయి. ఈ స్టెప్స్ ఎక్కగానే దర్శనానికి నిలబడుకొని ఉన్న లైన్ మొత్తం కనపడుతుంది చూడండి. పైకి ఎక్కుతూనే మాకు వామ్మో అనిపించింది. ఎంత లైన్ ఉందంటే అంత లైన్ ఉంది. చూడండి ఎలా ఉన్నారో లైన్, వామ్మో అనిపించేసి, లేదు 1000 రూపీస్ టికెట్ తీసుకుంటే తొందరగా వెళ్ళిపోవచ్చు అంట అన్నారు. అందుకని చెప్పి 1000 రూపీస్ టికెట్ తీసుకోవడానికి లోపలికి వెళ్ళారు మా ఆయన. అప్పుడు పైనుంచి తీసాను వీడియో, చూడండి ఎలా ఉందో. ఒక చుట్టూ ఫారెస్ట్లో ఒక టెంపుల్ ఉన్నట్టు అనిపిస్తుంది. చూడడానికి క్లైమేట్ అయితే చాలా బాగుంటుంది. అక్కడ కూడా కొన్ని చోట్ల బోర్డులు రాశారండి, పాములు తేళ్ళు ఇలా ఉంటాయి జాగ్రత్త అని చెప్పేసి, ఎందుకంటే అంతా అడవి కదా అది. ఇక వచ్చేసి 1000 రూపీస్ టికెట్ తీసేసుకున్న తర్వాత వెళ్ళిపోయాము లోపలికి. మొబైల్స్ అలో ఉండదు కదా, మొబైల్స్ బయట పెట్టేసి వెళ్ళిపోయాము. 1000 రూపీస్ టికెట్ ప్రత్యేకత ఏంటంటే దర్శనానికి వెళ్ళేటప్పుడు మధ్యలో వచ్చేసి ఒక కండువా కప్పుతారు, వెంకటేశ్వర స్వామి ఫోటో ఒకటి ఇస్తారనమాట. దర్శనానికి దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ మనకు పూజారి వచ్చేసి గోత్రనామాలు అడిగేసి మన పేర్లతోటి అర్చన చేస్తారనమాట. అదే 1000 రూపీస్కి డే ప్రత్యేకత అనమాట. అంతకు మించి అయితే ఏం లేదు. ఇక దర్శనం అయిపోయిన తర్వాత ఇలా బయటికి రాగానే కృష్ణుడిది ఉందన్నమాట. ఇక్కడికి వచ్చేసి అందరూ ఫొటోస్ వీడియోస్ తీయించుకుంటున్నారు. బాగుంది, వాటర్ కూడా ఉన్నాయి కదా, బాగుంది. అక్కడ మేము అలా చూసేసుకున్నాము. అక్కడి నుంచి వచ్చేసి ఇక మేము వెళ్ళింది వచ్చేసి ఇక్కడ విష్ణుమూర్తి పడుకో ఉంటారన్నమాట వాటర్లో, అక్కడికి వెళ్తున్నాను అనమాట. అక్కడికి వెళ్ళేటప్పుడు మధ్యలో అంతా టెంపుల్ అంతా చూసుకుంటూ వెళ్తున్నాము. అక్కడ టెంపుల్ కట్టడం అయితే మొత్తం అంతా రాయితో కట్టారండి. రాయితో కట్టడం వల్ల అది పాత టెంపుల్ లాగా లుక్ వస్తుంది, బాగుంది. ఇక ఇక్కడ వచ్చేసి విష్ణుమూర్తి వాటర్లో పడుకున్నట్టు అనమాట. ఇక్కడ చూడనీకి అయితే జనాలు అయితే ప్రతి ఒక్కరు వచ్చి చూస్తున్నారు. అంతేకాకుండా చూడడమే కాదు, 1 రూపీ 2 రూపీ కాయిన్స్ తీసుకొని దేవుడి మీద వేస్తున్నారు, వాటర్లో వేస్తున్నారు. చాలా ఉన్నాయి తెలుసా అసలు డబ్బులు ఎంత పడుతున్నాయంటే అంత పడుతున్నాయి. వచ్చిన ప్రతి ఒక్కరు వేస్తున్నారండి. అలాగే మా అబ్బాయి కూడా వేసాడు, చక్కగా వెళ్ళి విష్ణుమూర్తి మీద పడింది. అయితే సెకండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ అంటూ పైనుంచి చూసుకుంటూ కిందికి వచ్చేసాం అనమాట. ఇంకా కిందికి రాగానే మళ్ళీ అక్కడికి వచ్చేసి ఈ పక్కనే అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఆంజనేయ స్వామి టెంపుల్ పక్కనే వచ్చేసి ఈ జైగంట ఉంటుంది. ప్రతి ఒక్కరు అక్కడ జైగంట కొడుతున్నారు. అలాగే మా అబ్బాయి కూడా ఒకసారి అలా జైగంట కొట్టేసిన తర్వాత ఇక్కడ హనుమంతుడు వచ్చేసి నాట్యం చేస్తున్నట్టు పెట్టారండి. నేనైతే ఎక్కడా చూడలేదు హనుమంతుడు నాట్యం చేస్తున్నట్టు. గద పట్టుకోవడం చూసాను కానీ నాట్యం చేస్తున్న హనుమంతుని విగ్రహాన్ని అయితే నేను ఇంతవరకు అయితే ఎప్పుడూ చూడలేదు.
అదనమాట ఇక్కడ స్పెషల్ హనుమంతుడిది అయితే. ఇంకా ఇక్కడ నుంచి వచ్చేసి ఇది ఫంక్షన్ హాల్. ఇక్కడ ఫంక్షన్లు జరుగుతాయంట, అలాగే ఏదైనా ప్రోగ్రామ్స్ కూడా జరుగుతాయంట. మేము వెళ్ళింది ఇది వచ్చేసి కృష్ణాష్టమి రోజు వెళ్ళిన వీడియో కదా ఇది. అప్పుడైతే కృష్ణాష్టమికి వచ్చేసి అక్కడ ప్రోగ్రామ్స్, క్లాసికల్ డ్యాన్సులు జరుగుతున్నాయి. ఇదంతా ఫంక్షన్ హాల్ అనమాట. అమ్మాయిలు అయితే చాలామంది వచ్చారు. అక్కడ క్లాసికల్ డ్యాన్స్ అయితే చాలామంది చేస్తున్నారు. ఫంక్షన్ హాల్ అయితే మాత్రం చాలా బాగుంది. అక్కడ స్టేజ్ బాగుంది. స్టేజ్ పక్కన మళ్ళీ స్క్రీన్స్ పెట్టారు. మళ్ళీ అక్కడ ఫంక్షన్ జరుగుతున్నా కానీ ప్రోగ్రామ్స్ ఇస్తున్నా కానీ స్క్రీన్లో కూడా కనపడతారనమాట. అలాగే స్టేజ్ మీద వచ్చేసి వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది, చాలా బాగుంది. వెంకటేశ్వర స్వామికి ఎదురుగా వచ్చేసి ఇలా లక్ష్మీదేవి ఫోటో ఉంది. లక్ష్మీదేవి ఫోటో కూడా బాగుంది. ఇక్కడ ఏంటంటే లుక్ అయితే బాగుంది ఫంక్షన్ హాల్ అయితే. ఈ చిన్న పాప అయితే డ్యాన్స్ బాగా చేస్తుంది, చూసామన్నమాట. ఇంకా అక్కడ డ్యాన్స్ చేసి వెళ్ళిపోయాము. ఈ స్వర్ణగిరి temple కట్టింది మాత్రం ఈ మానేపల్లి జ్యువెలర్స్ వాళ్ళంట. వాళ్ళు కట్టారు. అక్కడ పేరు కూడా ఉంది చూడండి, వాళ్ళే కట్టారంట. ఈ వీడియో మీకు నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all.